తమిళ యాక్టర్ యాక్ట్రెస్ అయినటువంటి గౌరీ కిషన్ ఒక వివాదం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా చర్చానీయాంశంగా మారుతుంది. రీసెంట్గా తను ఒక అదర్స్ అనే తన మూవీని ప్రమోట్ చేసుకునే తరుణంలోనే తను ఒక జర్నలిస్ట్ అడిగినటువంటి క్వశ్చన్కు ఘాటుగా అయితే సమాధానం ఇవ్వడం జరిగింది. తను అక్కడ ఉన్న సమయంలో మూవీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కాకుండా తను బాడీ షేమింగ్ చేసినట్టు అడిగినటువంటి జర్నలిస్ట్ కూడా అదే అంతే ధీటుగా కూడా సమాధానం ఇచ్చారు గౌరీ శంకర్. దీనిపైన కూడా చాలా మంది సెలబ్రిటీస్ అవ్వచ్చు, అటు ఎవరైతే ప్రేక్షకులు ఉంటారో వాళ్ళంతా కూడా సరైన సమాధానం ఇచ్చారంటూ కూడా సోషల్ మీడియాలో అయితే తనకు ప్రశంసల వర్షం అయితే కురుస్తుంది. ఇప్పటి వరకు కూడా తను ప్రమోషన్లో భాగంగానే తను ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసుకున్న సందర్భంలో అటు యూట్యూబర్ ఆ ఛానల్కి ఒక ఛానల్కి సంబంధించినటువంటి ఆ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రెస్ మీట్ని చెన్నైలో ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఆ ప్రెస్ మీట్లో ఏర్పాటు చేసుకున్నప్పుడు మీ వెయిట్ ఎంత ఉంటుంది, మిమ్మల్ని ఎత్తుకుంటే ఆ మీ బరువు ఎంత ఉండవచ్చు అన్న ప్రశ్నకు తను నా సినిమా గురించి అడగొచ్చు అడగాలి, ఈ ప్రెస్ మీట్ దానికోసం ఏర్పాటు చేశాము, నా బరువు కోసం కాదు, ఆ వ్యక్తిగత విషయాలు అనేవి తీసుకురావద్దంటూ కూడా తను సమాధానం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆ ప్రెస్ మీట్లో జరిగినటువంటి గొడవ ఉందో అది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతుంది. ఈ మధ్య మనం చూసుకున్నట్లయితే అదే ఆ క్వశ్చన్ అడిగినప్పుడు కూడా గౌరీ కిషన్ ఇంకొక మాట కూడా అన అనడం జరిగింది. నా నా ప్లేస్లో ఇంకొక ఎవరైనా మేల్ యాక్టర్ ఎవరైనా హీరో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళను కూడా సేమ్ క్వశ్చన్ ఇదే అడుగుతారా మీరు? ఒకవేళ హీ తను యాక్ట్రెసెస్ కాబట్టి తను ఇలాంటి క్వశ్చన్ అడిగారు, నా బరువు గురించి మీకు అనవసరం, సినిమా ఏదైనా ఉందా, సినిమా పరంగా ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయంటేనే అడగాలి, ఇది మితిమీరిపోతుంది అని కూడా అనడం జరిగింది. అయితే దీని తర్వాత కూడా ఎవరైతే గౌరీ కిషన్ ఉన్నారో తనకు అటు సింగర్ అయినటువంటి చిన్మయి కావచ్చు, అటు యాక్ట్రెస్ అయినటువంటి ఆ ఖుష్బు గారు కావచ్చు, వీళ్ళంతా కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మనం రీసెంట్గా గతంలో చూసుకున్నట్లయితే మన తెలుగు ఇండస్ట్రీలోనే మంచు మంచు లక్ష్మి గారిని కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్ ఇలాగే అడగడం జరిగింది. మీకు నలభై ఏళ్ళు వచ్చాయి, ఒక పాప కూడా ఉంది, మీరు ఇంకా ఇలా ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారు, ఇంకా స్క్రీన్ పైన ఇలాగే కనిపిస్తున్నారు అని అడగడం పైన కూడా అప్పుడు మంచు లక్ష్మి ఎవరైతే ఉన్నారో చాలా అప్పుడు కూడా ఇదే విధంగా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఇలాగా అంటే ఒక ఒక హీరోయిన్ ఎవరైనా ఉన్నారో వాళ్ళు వాళ్ళ వెయిట్ పరంగా కావచ్చు, వాళ్ళ ఏజ్ పరంగా కావచ్చు, ఒక యాక్ట్రెసెస్ని అడిగిన విధానంగా ఒక ఎవరైతే యాక్టర్ ఉంటారో ఆ మేల్ అక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళని ఇదే విధంగా అడుగుతారా అని కూడా ఈ రెండు సందర్భాల్లో వాళ్ళు వాళ్ళు ఎవరైతే జర్నలిస్ట్ అడిగారో వాళ్ళని అడగడం జరిగింది. దీని తర్వాత కూడా ఇలాంటి ఘటనలు జరగడం కూడా చాలా మంది అసలు అంటే మూవీకి సంబంధించినవి ప్రశ్నలు కాకుండా ప్రమోట్ చేసుకునే భాగంలోనే ఎవరైతే సీనియర్ జర్నలిస్టులు ఉంటారో వాళ్ళంతా కూడా వాళ్ళ మర్యాదను పోగొట్టుకుంటున్నారని కూడా చాలా మంది అయితే సోషల్ మీడియాలో అయితే కామెంట్లు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఇలాంటి వివాదాలు ఏదైనా చాలా మంది ప్రమోట్ సినిమా ఒక సినిమాని ప్రమోట్ చేసుకునే సందర్భంలో కూడా చాలా మంది యాక్టర్స్ ఫన్నీగా వెళ్తూ ఉంటారు. ఆ సందర్భంలో చాలా మంది జర్నలిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మగవారు కావచ్చు, అటు ఫీమేల్ జర్నలిస్ట్ కావచ్చు, వీళ్ళంతా కూడా హద్దులు మీరి అడిగిన ప్రశ్నలు కూడా చాలాసార్లు మనం చూస్తూనే ఉంటాం. దాన్ని ఫేస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో చాలామంది ఒకసారి ఒక హీరోయిన్ని కూడా చాలాసార్లు కమిట్మెంట్ కోసం అడిగారు. ఆ కమిట్మెంట్ అనేది అసలు మూవీకి ఆ సంబంధం లేనటువంటి ప్రశ్నలు అయినప్పటికీ కూడా వీళ్ళంతా కూడా ఇలా అడగడం పట్ల కూడా వాళ్ళు ఎవరైతే టీ ప్రమోట్ చేసుకోవడానికి వచ్చినటువంటి మూవీ టీం ఉంటుందో వాళ్ళు కూడా అదే విధంగా సమాధానం ఇవ్వడం, కొన్నిసార్లు ఆ సమాధానం అనేది జోక్గా వెళ్ళిపోయిన తరుణంలో ఇవి అంత ఇష్యూ అవ్వడం లేదు. ఎలాంటి అయితే ఇప్పుడు హీరోయిన్స్కి ఇట్లాంటి ప్రశ్నలు అనేవి ఎదురవుతున్నాయో ఆ సమయంలో కూడా వాళ్ళు పట్టించుకోకుండా వదిలేసినప్పుడు ఇవి నార్మల్గానే ఉండిపోతున్నాయి. ఎవరైతే రియాక్ట్ అవుతున్నారో వాళ్ళవి మాత్రమే ఇప్పుడు హైలైట్ అవుతున్నాయి. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ జరిగిందో గౌరీ గౌరీ కిషన్ విషయంలో గౌరీ విషయంలో కూడా వాళ్ళంతా ఇలా అడగడం పట్ల కూడా అక్కడ ఒక వివాదం ఏర్పడింది. ఆ మూవీ ప్రమోషన్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా తను అక్కడ కూర్చొని నేను అడగడంలో తప్పేంటి, ఆ అడిగితే తప్పేంటి, అక్కడ ఉన్నటువంటి ఆ హీరోయిన్ బరువు అడగడంలో తప్పేంటి, నేను అడిగింది తప్పు కాదంటూ కూడా తనని తను సమర్థించుకోవడం తప్ప తన పక్కన ఉన్నటువంటి మరొక జర్నలిస్ట్ కూడా తనని సమర్థించడం పట్ల కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న గౌరీతో పాటు ఉన్నటువంటి డైరెక్టర్ కావచ్చు, అక్కడ ఉన్న హీరో కావచ్చు, ఆ సందర్భంలో తను రియాక్ట్ అవుతుంటే, తనకి ప్రశ్న ఎదురైనప్పుడు తను రియాక్ట్ అవుతుంటే ఇద్దరు కూడా సైలెంట్గా కూర్చోవడం పైన కూడా చాలా మంది వాళ్ళని వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వలేదని కూడా చాలా మంది రియాక్ట్ అవుతున్నారు సోషల్ మీడియాలో. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే హీరో ఉన్నారో ఈ ఇష్యూ పైన కూడా తను ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. తను అప్పుడు రియాక్ట్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటని చెప్పడం జరిగింది. తను అక్కడ అప్పుడు ఆ ప్రశ్న అడిగినప్పుడు ఆ గందరగోళం జరిగేటప్పుడు కూడా తను షాక్లో ఉన్నానని తను గౌరీ కూడా తను స్పాట్లో వాళ్ళకి ఆన్సర్ చెప్పడం, అక్కడంతా గందరగోళం ఉండడం వల్లే తనకు నేను సపోర్ట్ చేయలేకపోయానని దానికి కూడా సారీ చెప్తున్నానంటూ కూడా తను ఒక సోషల్ మీడియా వేదికగా తను ఒక పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. అక్కడ ఏదైతే వివాదం జరిగిందో ఆ వివాదంలో తను అంత ధీటుగా అంత ఖచ్చితంగా సమాధానం ఇవ్వడం, ఒక యాక్ట్రెసెస్ని మీరు ఇలా అడగడం అడుగుతారు కానీ ఒక ఎవరైనా మేల్ ఇక్కడ నా నా ప్లేస్లో కూర్చున్న వాళ్ళని అడగ అడగలే అడగరెందుకు, వాళ్ళ ఏజ్ హీరోయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఏజ్ వాళ్ళ వెయిట్ ఎంత ఉంది, వాళ్ళ వాళ్ళకు ఒక పర్సనల్ స్పేస్ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు. హార్మ్ హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ ఉంటుంది, వాళ్ళు దాంతో వెయిట్ అవుతారు. వా వెయిట్తో ప్రాబ్లం ఉండదు మీకు. మేము ఏదైతే యాక్ట్ చేస్తామో మూవీలో, మీకు మూవీ తరపు నుంచి ఏదైతే నటన అందిస్తామో దాన్నే మీరు ఆ, చూడాలి, వాటి గురించే ప్రశ్నలు అడగాలని కూడా తను అదే విధంగా సమాధానం చెప్పడం జరిగింది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.